నూతన సాంకేతిక ప్రమాణాలే తెలుగు సినిమాకు జాతీయ కిరీటం తెచ్చిపెట్టిందని మా ఏపీ వ్యవస్థాపకులు, సినీ దర్శకుడు దిలీప్ రాజా చెప్పారు. స్థానిక మా ఏపీ కార్యాలయంలో సోమవారం జరిగిన కార్యవర్గ సభ్యుల సమావేశంలో మాట్లాడారు. భారత చలనచిత్ర డెబ్బై ఒకటవ జాతీయ పురస్కారాల్లో తెలుగు సినిమాకు ఏడు పురస్కారాలు రావడం అంటే బాలీవుడ్కు దీటుగా టాలీవుడ్ నిలిచిందన్నారు. జాతీయ పురస్కారాలకు ఎంపికైన ఏడుగురికి అభినందనలు తెలియజేసే తీర్మానాన్ని నేటి సమావేశంలో మా ఏపీ ఆమోదించినట్లుగా ఆయన తెలిపారు. రొటీన్ హీరో పాత్రలకు భిన్నంగా బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా నిలవడం జ్యూరీ నూతన పంతాకు నిదర్శనమన్నారు. యానిమేషన్, విజువల్ ఎఫెక్ట్లకు అగ్రతాంబూలం పెట్టిన హనుమాన్ చిత్రానికి గాను పృథ్వీలకు ఉత్తమ చైల్డ్ ఆర్టిస్టుగా గాంధీ తాత చెట్టు చిత్రంలో నటించిన ప్రముఖ దర్శకుడు సుకుమార్ కుమార్తె సుకృతి వేణి, బలగం చిత్రంలో ఊరు పల్లెటూరు గీత రచయిత కాసర్ల శ్యామ్కు ఉత్తమ పాటల రచయితగా, ఉత్తమ గాయకుడిగా రోహిత్ బేబీ చిత్రానికి ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా దర్శకుడు నీలం సాయి రాజేష్లకు మా ఏపీ లిఖితపూర్వక అభినందనలు పంపిస్తున్నట్లుగా దిలీప్ రాజా వివరించారు. సమావేశంలో నటులు వేమూరు విజయ్ భాస్కర్ మాట్లాడుతూ తెలుగుడి సత్తాను చూపగల దర్శకులున్నారన్నారు. సమావేశంలో ఆరాధ్యుల కన్నా, గంగారపు సుబ్బారావు, బసవరత్న, ఉయ్యూరు విశ్వనాథ్, కారుమూరు శివరామిరెడ్డి, వాకా ఆదినారాయణ, తన్నీరు రమణ, చినరాయుడు తదితరులు పాల్గొన్నారు.
తెలుగు సినిమా నెత్తిన జాతీయ కిరీటం పెట్టుకున్న మంచి రోజు. భారత చలనచిత్ర పరిశ్రమ డెబ్భై ఒకటవ జాతీయ అవార్డుల్లో తెలుగు సినిమాకి ఏడు జాతీయ అవార్డులు రావటం ప్రతి తెలుగోడు ఆనందించాల్సిన విషయం. ఎందుకంటే ఒకప్పుడు కనీసం ఇంటర్వ్యూలకు కూడా వెళ్ళేవి కాదు. ఈ రోజున ఏకంగా ఏడు జాతీయ అవార్డులు తెలుగు సినిమాకి రావటం, గతంలో ఆస్కార్ అవార్డులు రావటం, ఇదంతా చూస్తుంటే తెలుగు సినిమా టాలీవుడ్ బాలీవుడ్ని బాలీవుడ్కి ధీటుగా టాలీవుడ్ ఉన్నది అని ఖాయంగా చెప్పచ్చు. అయితే ఈ రోజున ప్రత్యేకించి why we are very particular to arrange this press meet అంటే, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తరఫున జాతీయ పురస్కారాలకు ఎంపికయ్యారో వాళ్ళందరినీ కూడా మా ఏపీ తరఫున అభినందించడానికి ఒక తీర్మానాన్ని మేము ఆమోదించటం జరిగింది. ఈ దిశగా మేము ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము ఈ మా ఏపీ తరఫున శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది. ఈ ఇన్ని అవార్డులు ఎందుకు వచ్చినాయి అంటే it is very clear, సాంకేతిక విలువలు, సాంకేతిక నైపుణ్యత, కొత్త టెక్నాలజీ, యానిమేషన్స్, గ్రాఫిక్స్ ఇవన్నీ కూడా విపరీతంగా పెరగటం వల్లనే, సాంకేతిక అభివృద్ధి చెందటం వల్లనే తెలుగు పరిశ్రమ ఈ రోజున ఒక భారతదేశంలో జాతీయ పురస్కారాలు అందుకునే స్థాయికి తెలుగు పరిశ తెలుగు సినిమాలు వచ్చినాయి. ఇది తెలుగు సినిమా తెలుగు సినిమా వాళ్ళందరూ గర్వించదగిన విషయం, తెలుగు సినిమా పరిశ్రమ సంతోషించాల్సిన విషయం. ప్రతి తెలుగు వ్యక్తి కూడా మన సినిమా ముందు స్థాయిలోకి వెళ్తుంది, తెలుగు సినిమాకి జాతీయ పురస్కార కిరీటం వచ్చిందన్న సంతోషపడాలి. ఆ సంతోషంలో భాగంగానే ఈ రోజున పాత్రికేయులతో పంచుకుని ప్రజల్లోకి మా యొక్క సంతోషాన్ని వాళ్ళకి టీంకి తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఎనీవే, మా తీర్మానం ప్రకారంగా, మా ఏపీ సభ్యుల తీర్మానం ప్రకారంగా మేము ఈ ఎవరికైతే ఏడు పురస్కారాలు వచ్చినాయో వీళ్ళందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
మన తెలుగు సినిమా వారికి ఏడు అవార్డులు రావడం చాలా సంతోషం. కానీ నాకు ఇంకా మన తెలుగు వాళ్ళల్లో మంచి ఆర్టిస్టులు ఉన్నారు, మంచి దర్శకులు ఉన్నారు, మంచి రచయితలు ఉన్నారు, మంచి టెక్నీషియన్స్ ఉన్నారు. వచ్చే సంవత్సరానికి ఇంకా ఎక్కువ మన జాతీయ స్థాయిలో అవార్డులు రావాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ మా అసోసియేషన్ తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాను.